పలాస జిల్లా సాధన కోసం అన్ని వర్గాల మద్దతుతో నిరంతర పోరాటం కొనసాగిస్తామని పలాస పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు Duvvada Sridhar ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ గాలిమేడ క్రీడా మైదానంలో పలాస, ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలకు చెందిన ప్రజా సంఘాలు, మేధావుల ఆధ్వర్యంలో జేఏసీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష మేరకే పలాస జిల్లా ఏర్పాటు కోసం ఉద్యమం చేపట్టామని చెప్పారు. జిల్లా ఏర్పాటు జరిగితే ప్రాంతీయ అభివృద్ధికి దోహదం అవుతుందని ఆయన తెలిపారు.
సాధించాలి, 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 సాధించాలి,
పలాస జిల్లా సాధించాలి,
సాధించాలి, సాధించాలి.
పలాస జిల్లా సాధించాలి. శ్రీధర్ గారి నాయకత్వం, పలాస జిల్లా కేంద్రంగా శ్రీధర్ గారి నాయకత్వం. జై పలాస, జై పలాస, జై పలాస. Duvvada Sridhar గారి నాయకత్వం, Duvvada Sridhar గారి నాయకత్వం.
ఆ సోల్జర్ బోర్డుకి ఇది ఇచ్చాపురం నుండి అటు పాతపట్నం నుండి మనం వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. ఒక రోజు టైం పడుతుంది. ఒక్క రోజు టైం పట్టినా సరే ఇంత
ఒక నివేదిక ఇచ్చారు. ఏంటంటే అక్కడ పలాసలో వద్దు, పలాసలో ఫీజిబిలిటీ లేదు. ఎలా లేదు? ఒకటి ఫ్యాక్ట్, ప్రతి పిహెచ్సి దగ్గర ఎమర్జెన్సీగా అంబులెన్స్ ఎలా చేసేట్టు చూడండి. ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ కోసమే పలాస హాస్పిటల్ని ఉపయోగిద్దాం. ఫస్ట్ అక్కడికైతే అప్ అండ్ డౌన్ చేస్తారు వైజాగ్ నుంచి. ఇక్కడ అప్ అండ్ డౌన్ చేయడానికి డిస్టెన్స్ ఎక్కువైపోయింది. ఒకటి, ఎందుకు అప్ అండ్ డౌన్ చేయాలి, ఎందుకు ఉండకూడదు అంటే ఈ మారుమూల ప్రాంతాల్లో ఏమాత్రం తప్పు లేదు. ఎవరు రారు. ఇక్కడ ఏమున్నాయి ఫెసిలిటీస్? స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి, వాళ్ళకి ఏమున్నాయి? శ్రీకాకుళం అయితే అప్ అండ్ డౌన్ చేస్తారు, వస్తారని చెప్పేసి అక్కడేమో ఫైట్ చేశారు. అదొకటి. అసలు హాస్పిటలే వద్దన్నారు, అంబులెన్స్ పెట్టమన్నారు. తర్వాత ఈ రీసెర్చ్ సెంటర్ అన్నారు. రీసెర్చ్ సెంటర్ ఈ రోజు కూడా రీసెర్చ్ సెంటర్ అంటే ఎవరు చెప్పుకోవచ్చు, కానీ అది రీసెర్చ్ కాదు, ఓన్లీ
కట్టలేదు మిల్లర్స్ అనేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు నెంబర్ 1 రైతుల తరఫున. రెండోది అదే ఎక్సైజ్.
పలాస జిల్లా సాధించాలి.